ఇప్పుడే తస్గాం నుంచి రైడ్ స్టార్ట్ చేశాను. అప్పుడు నడిపించుకొని వెళ్తున్నాను. ఆక్సిజన్ ఒకటి అందట్లేదు, నోరు కూడా తిరగట్లేదు. చలి ఇప్పుడు వచ్చేసి -7 డిగ్రీస్ గా ఉంది సెల్సియస్. నోరు అసలు మాట్లాడలేకపోతున్నాను, ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అసలు. కొండ కొండ ఏరియాలు ఇవి. అబ్బా, ఫోన్ కూడా పట్టుకోలేకపోతున్నాను. మన సైకిల్ ఇది. ఈ ఆన్ the వేలో ఉన్నా ఎవరో మన గురించి ఆపారు. Andhrapradesh bhai.
Andhrapradesh.
ఆప్ గుజరాత్?
गुजरात से।
ఇదిగోండి, గుజరాత్ నుంచి ఇలాగ ఆన్ the వేలో కార్గిల్ వేలో వెళ్తుండగా ఈ ఫ్రూట్ జ్యూస్ అయితే మనకి ఇచ్చారు. Hi brother. Hi.
हाय, कहाँ जा रहे हो?
अभी ले Ladakh.
Leh Ladakh.
Ladakh, Ladakh से उधर से मनाली.